శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం తొండరడిప్పొడి ఆళ్వార్ చరిత్ర తెలుసుకుందామండి. వీరే విప్రనారాయణల వారు. పూర్వం సస్యశ్యామలమైనటువంటి కాశ్మీర దేశాన్ని తలపించే దేశం చోళదేశం. ఆ దేశానికి మండనప్రాయం అయినటువంటిది మండంగుడి అనేటువంటి గ్రామం. ఆ గ్రామంలో వందల బ్రాహ్మణ గృహాలు ఉన్నాయి. వాళ్ళల్లో కొందరు ఋగ్వేదము, కొందరు యజుర్వేదము, కొందరు సామవేదం అధ్యయనం చేస్తూ ఉండేవారు. వాళ్ళందరూ కూడా పరతత్వ విచారణ పారిణులే. పురశిఖులు అంటే కేశపాసాలు వెనకకు కాకుండా ముందుకు వేసుకుని ముడి వేసుకునేవారు అన్నమాట. అందులో ఒక బ్రాహ్మణుడు సంతానం లేనివాడై చింతతోటి భార్యతో కలిసి నారాయణాద్రి అనే, అంటే అది ప్రస్తుతం కర్ణాటకలోని తిరునారాయణపురం అంటే లేక మేల్కోట అని కూడా పిలువబడుతోందండి. అక్కడ ఉన్నటువంటి సంపత్ప్రత దేవుడు అంటే సెల్వపిళ్ళ అంటారన్నమాట స్వామివారిని ప్రార్థించి తిరిగి మండంగుడికి వారి గ్రామానికి వచ్చేశారు. ఆ స్వామి అనుగ్రహం వల్ల ఆ బ్రాహ్మడికి పుత్రోత్పత్తి కలిగింది. వేదోధ్యయనతో విప్రహ, వేదాధ్యయనం వల్ల విప్రుడవుతాడు. తనకు కలిగిన కుమారుడు నిజంగా విప్రుడు కావాలి మరియు నారాయణుడికి కృప వల్ల సంతానానికై ప్రార్థించాడు కనుక ఆ రెండు అర్థాలు సమకూర్చి విప్రనారాయణ అని నామకరణం చేశాడు ఆ బ్రాహ్మడు. విప్రనారాయణ జనన కాలం కలియుగానికి 108 సంవత్సరాలు గడిచిన పిదప, ప్రభవానామ సంవత్సరం, ధనుర్మాసం, జ్యేష్ఠ నక్షత్రం. ఇతడు శ్రీరంగనాథునికి వనమాలిక అంశ వల్ల జన్మించాడు. క్రమంగా అన్నప్రాసనం, చౌలము, అక్షరాభ్యాసం, ఉపనయనం జరిగాయి. ఇతడికి కూడా విశ్వక్సేనులే దివి నుంచి వచ్చి పంచ సంస్కారాలు అనుగ్రహించారు. ఈ ఆళ్వార్లు అందరూ భగవద్విభూతితో అంశ ఉన్నవాళ్ళు కనుక వీరందరికీ కూడా విశ్వక్సేనుల వారే పంచ సంస్కారాలు నిర్వహించారు. ఇతడికి కూడా వివాహం అంటే విముఖత కలిగింది. విప్రనారాయణ వారు కూడా విష్ణు చిత్తుల వారి వల్లే శ్రీరంగనాథుడికి పుష్పమాలలు ఇచ్చి ఆ కైంకర్యాన్నే చేపట్టారు. స్వామివారి ఆలయానికి పడమట భాగాన ఉన్న భూభాగాన్ని ఆనందనందన ఉద్యానవనంగా అతను తీర్చిదిద్దారు. పొన్నలు, పొగడలు, మల్లెలు, మొల్లలు మొదలైనటువంటి భగవత్ పూజా పుష్పాలతో కళకళలాడుతూ ఉండేది ఆ తోట. భాగవతోత్తముల నలుగురు ఐదుగురు ఇళ్లకి వెళ్ళి అతను భిక్ష తెచ్చుకొచ్చి తన కడుపు నింపుకుంటూ ఉండేవాడు. మాలలతో శ్రీరంగనాథుణ్ణి అందంగా అలంకరించుకుంటూ ఉండేవాడు. ఇది ఇలా ఉండగా శ్రీరంగానికి కొద్ది దూరంలో కావేరికి అవతల ఒడ్డున నిచులాపురం, దానిని వరయూర్ అని కూడా అంటారు. ఆ పురాన్ని సరస సంగీత కళారసజ్ఞుడైనటువంటి చోళభూపతి పరిపాలిస్తూ ఉండేవారు. ఆ పురంలో ఉన్న ఉత్తమ స్వామి ఆలయానికి దేవదేవి అనే వేశ్య నృత్య కైంకర్యానికి రాజుగారితో నియమింపబడింది. ఆమె అప్సరసలను మించిన లావణ్యంతో సంగీత నృత్య విద్యలు కలిగింది. ఆమె అందరి వారాంగంలా కాదు, కర్మవాసన భూమిపై పుట్టిన అప్సరసాభామిలా ఉంటుందన్నమాట. ఆమె తన అక్కతో కలిసి నిచులాపురానికి వచ్చి తన నృత్య సంగీతాలతో చోళరాజుగారిని మెప్పించేది. రాజుగారు ఆమె కళాచాతుర్యానికి మెచ్చి కనకాంబరాలు, భూషణాలు ఇచ్చి పంపించేవారు. దానితో ఆమె తను నృత్యం చేస్తూ ఉండగా రసికులు రాజు కామదృష్టితో చూడడం చూసి ఈ పుడమిపై నా వంటి సౌందర్యవంతురాలు లేదు అని అహంకరించేది. వారు రాజ్యసభలో నృత్యం చేసి అనంతరం అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ తిరిగి వారి ఊరికి వెడుతూ మార్గాయాసం వల్ల విప్రనారాయణ ఆశ్రమం వద్ద ఉన్న వీధి గుండా వెడుతూ బడలిక వల్ల ఆశ్రమం దగ్గరకు రాగా దేవదేవికి చిత్రంగా బడలిక తీరినట్లు అనిపించింది. మనసుకి ఎంతో ఆనందం కలిగించే పుష్పాలు, ఇంత రమ్యమైన రకరకాల వాసనలు ఉండడం వల్ల అదీ కాకుండా వనంలో రకరకాల చిలుకలు, రకరకాల పక్షులు చూసి మైమరిచి ఇది వనమా లేక ఇంద్రుని నందనమా, కుబేరుడి చైత్ర రథమా, అయ్యో మయూరాలు కూడా నృత్యం చేస్తున్నాయే అని తలిచి తన సఖీజనంతో వనంలో తిరగసాగింది. అంతలో ఒక చెట్టు కింద కుంభోదకంతో, అంటే ఒక కుండలో నీరు తీసుకుని చెట్లు తడుపుతున్నటువంటి ఒక వైష్ణవుడు కనబడ్డాడు. అతడు ఎలా ఉన్నాడంటే తెల్లని శుచి వస్త్రాలు, తెల్ల యజ్ఞోపవీతము, ద్వాదశ ఊర్ధ్వ పుండ్రాలు, తులసీ నళినాక్ష మాలలు, గుబురుగా పెట్టిన గడ్డము, మీసంతో అందంగా ఉన్నాడు. అతన్ని చూడగానే దేవదేవికి గౌరవభావం కలిగింది. అతడి దగ్గరికి వెళ్ళి నమస్కరించి, అయినా అతను ఉలకలేదు, పలకలేదు. మరి ఒకసారి కూడా ప్రయత్నించింది. అతడు ఆమె వైపే చూడలేదు. భగవన్నామం చేసుకుంటూ తన పని తను చేసుకుంటున్నాడు.
ఇది చూసిన దేవదేవి తన అక్కతోటి, అక్క, ఇతడు మగవాడు కాదా, పిచ్చివాడా? అందంలో అందం వేసి నా చెయ్యి నాది, నేను ఎదురుగా వచ్చి నమస్కరించానా, కిమ్మన్నాస్తి అన్నట్టున్నాడే అనగానే ఆమె అక్క దేవదేవి, ఇతడు నపుంసకుడు కాదు, ఉన్మత్తుడు కాదు, ఇతడు శ్రీరంగనాథుని భక్తుడు, పరమ వైరాగ్యవంతుడు, ఇతడు రాజు చోళరాజులాగా ఇతరుల్లా కాదు సుమా, మహనీయుడు. అయినా ఇతనికి ధనాశ ఉందా అంటే లక్ష వరాహాలు ఇచ్చినా సరే, నీ హొయ్యలు చూపినా నీకతడు లొంగడు అనగానే ఉక్రోషంతో దేవదేవి అహంకారంతో, అయితే నేను ఇతన్ని వరుసపరుచుకుంటాను అనగానే ఆమె అక్క దేవదేవి, ఒకవేళ అలా నువ్వు చేసినట్లయితే నీవే వేశ్యా నాయకురాలివి, నేను నీకు 6 మాసాలు ఊడిగం చేస్తాను అంది. తర్వాత ఇద్దరు వాళ్ళు నగరానికి వెళ్ళిపోయారు. తర్వాత దేవదేవి బంగారు నగలన్నీ విసర్జించి కావేరీ నదిలో శుభ్రంగా స్నానం చేసి కాషాయ వస్త్రం ధరించి ఊర్ధ్వపుండ్రాలు ధరించి సాత్విక వేషంతో విప్రనారాయణ వద్దకు వచ్చి భాగవత వాసురాలని నమస్కరిస్తున్నాను అనగానే అతను, అమ్మా ఎవరు నీవు, ఎలా వచ్చావు అనగా, అయ్యా నా విజ్ఞాపన ఆలకించండి. నేను నా పూర్వజన్మ పాపం వల్ల వేశ్యాకులంలో పుట్టాను. నా తల్లి ఆ వృత్తిలో ప్రవేశపెట్టదలిచిన ఒక పుణ్యాత్ముడు నాకు ఉపదేశించిన ప్రకారం వారు నాకు నీవు భగవత్ కైంకర్యం చేస్తూ వైష్ణవ కైంకర్యం చేస్తే సద్గతి కలుగుతుంది అని ఉపదేశించారు. నేను మిమ్మల్ని శరణు చొచ్చుతున్నాను. మీరు నివృత్త కాములు, ముముక్షువులు, నా వల్ల మీకు పాపం అంటదు అనగానే విప్రనారాయణ వారి పాపం ఆమె పాపచింతన తెలియకపోవడం వల్ల పూలవనం కాచడానికి ఆమెని వినియోగించారు. కానీ విచిత్రంగా ఎప్పుడైతే భగవత్ సేవకై పువ్వులు కోయడం, భగవన్ నివేదనం భుజించడం మొదలుపెట్టిందో ఆమె పూర్వజన్మ పాపం పటాపంచలైంది. ఆమె తన ప్రతిజ్ఞ కొరకై పడరాని పాట్లు పడింది. ఎండనక వాననక చలికి వణుకుతూ ఈమెను చూసినటువంటి విప్రనారాయణుల వారు కూడా ఆమెపై దయ చూపించసాగారు. ఒకరోజు రాత్రి కుంభవృష్టి వాన వల్ల బయట జలమయం అవడం వల్ల విప్రనారాయణుల వారు దేవదేవిపై దయతో కుటీరంలోనికి రానిచ్చారు. దానితో దేవదేవి ప్రతిజ్ఞ నెరవేరింది. తొలుత ఆమె అతని పాదాలు ఒత్తుతూ తరువాత అతన్ని స్వాధీనం పరుచుకుంది. తిరిగి ఆమె సర్వాభరణ భూషితురాలైంది. విప్రనారాయణుల వారు రంగని పూజ వదిలి విటులైపోయారు.
ఇంతైనా దేవదేవి మాత్రం విప్రనారాయణ్ణి రంగనాథ స్వామిగా భావించి పరమ సాధ్వి శిరోమణి అయింది. విప్రనారాయణల వారు శ్రీరంగం వదిలి కరంబపురం చేరి దేవదేవునింట తిష్ట వేశారు. దేవదేవి తల్లి ధనాశ వల్ల డబ్బు లేని విప్రనారాయణ్ణి గెంటివేసింది. అతడు వారి వీధి అరుగుపై కూర్చుండి చలికి తాళలేక ఉత్తరీయం కప్పుకున్నారు. ఆ సమయంలో శ్రీరంగనాథుల వారు రంగనాయకి అమ్మవారితో ఊరేగింపుగా వెళ్లారు. అక్కడ ఉన్న విప్రనారాయణను చూసినటువంటి అమ్మవారు, స్వామి, ఇది ఏమి లీల, పరమభక్తుడైన నీ దాసుని ఇలా ఎందుకు భ్రష్టుని చేశావు అనగా స్వామి నవ్వుతూ కొంచెం ఆగు అన్నారు. అంతలో విప్రనారాయణల వారిటో వెళ్ళగానే మెల్లగా స్వామి దేవదేవి ఇంటి తలుపు తట్టారు. దేవదేవి తలుపు తెరిచి చూడగా బయట స్వామి, అమ్మా, నా పేరు రంగనాథుడు, గొప్ప విలువైనటువంటి ఈ బంగారు పాత్రని విప్రనారాయణల వారు మీకు ఇమ్మన్నారు అని ఇవ్వగానే దేవదేవి సంతోషంతో అది తల్లికిచ్చి విప్రనారాయణ ఇంటికి తీసుకుని రమ్మని ఒక భటుణ్ణి పంపించింది. ఆ అతను వెళ్ళి తిరిగి విప్రనారాయణ వారిని దేవదేవి ఇంటికి తీసుకొచ్చారు. మర్నాడు ఆలయం అర్చకులు తలుపులు తెరిచి చూడగా అక్కడ అతి విలువైన సువర్ణ పాత్ర కనబడకపోవడంతో ఆలయాధికారికి చెప్పారు. అతను చోళరాజు గారికి తెలియజేశారు. అప్పుడు రాజుగారు అర్చకుల్ని, పాచకుల్ని, పరిచారకుల్ని అందరినీ బంధించి పీడిస్తున్నారు. దేవదేవి పరిచారిక ఆ బాధపడుతున్న వారిలో తన విటుడు ఉండడం చూచి పరుగు పరుగున వెళ్లి, దండనాయక, నా విటుణ్ణి కొట్టకు. నిన్న రాత్రి విప్రనారాయణల వారు ఆ స్వర్ణపాత్ర దేవదేవికి ఇవ్వడం నేను చూశాను అనగా వారందరూ దేవదేవి గృహాన్ని వెతకగానే ఆ స్వర్ణపాత్ర అక్కడ లభించింది. అప్పుడు వారు దేవదేవిని, విప్రనారాయణ వారిని, దేవదేవి తల్లిని రాజుగారి ఎదుట నిలబెట్టారు. దేవదేవి ఆ పాత్ర తనకు విప్రనారాయణ ఇచ్చారు అని చెప్పింది. అప్పుడు విప్రనారాయణ వారు, నేను ఈ పాత్ర ఆమెకి ఇవ్వలేదు అని చెప్పారు. ఇలా వారు ఇరువురు వాదులాడుకోవడం చూసి రాజుగారు దేవదేవిని నిర్దోషిగా, విప్రనారాయణ వారిని దోషిగా తలచి కారాగారంలో బంధించారు. అప్పుడు కారాగారంలో ఉన్నటువంటి విప్రనారాయణుడు, ఛీ, ఎట్లా నేను తలబడ్డాను, ఎలా ఇందుకు దిగజారాను, నిరంతరం భగవన్నామ స్మరణం చేసి కైంకర్యం చేసే నేను వారాంగానికై భ్రష్టున్నయ్యాను కదా అని పశ్చాత్తాపపడసాగారు.
అంత శ్రీరంగనాయకి స్వామివారితో, స్వామి, ఈ భక్తుణ్ణి కనికరించవా అనగా స్వామివారు చోళరాజు స్వప్నంలో కనబడి అతనికి దర్శనమిచ్చి, రాజా, విప్రనారాయణుడు నిర్దోషి, ఆ పాత్రనిచ్చిన రంగదాసుడిని నేనే. విప్రనారాయణునికి ఒక కర్మ ఉంది, అది పరిహరించడానికే నేను చేసిన లీల. ఆ పాత్ర నాది, నా పుత్రుడైన విప్రనారాయణుడికి ఇచ్చాను అనగానే మరునాడు విప్రనారాయణ్ణి బంధవిముక్తుని చేసి క్షమింపమని వేడుకొని శ్రీరంగానికి పంపేశారు రాజుగారు. అప్పుడు విప్రనారాయణుడు, నా శరీరము ఆత్మ మలినమయ్యాయి, ఈ మాలిన్యం తొలగాలంటే నేను భగవద్భక్తుల పాదతీర్థం సేవించడం, వారి పాదధూళి శిరస్సును ధరించడం ఒకటే కర్తవ్యం అని అదే విధంగా చేస్తూ ఉండేవాడు. ఒక దినం శ్రీరంగనాథుల వారు విప్రనారాయణ్ణి పిలిచి, నాయన, నువ్వు చేయవలసిన ఏమీ లేదు, నీకేం వరం కావాలి అనగా, రంగనాథ, నీ దర్శనం కన్నా వరం ఏమీ అక్కర్లేదు, అయినా అడిగావు కనుక భక్తాంగ్రి రేణువు అనే పేరు లోకంలో ప్రసిద్ధంగా ఉండేలా వరమెయ్యి అని అడగగానే తథాస్తు అన్నారు స్వామివారు. స్వామివారు ఇచ్చిన భక్తాంగ్రి రేణువు అంటే తొండరడి పొడి అని ద్రావిడ భాషలో అర్థం. తరువాత విప్రనారాయణ మహిమ తెలిసినటువంటి దేవదేవి తిరిగి ఆలయం శుభ్రం చేస్తూ భగవత్ కైంకర్యం చేస్తూ తుదకు ఆమె కూడా స్వామివారి సాన్నిధ్యం పొందింది. విప్రనారాయణ వారు ప్రబంధాలు రెండు రాశారు. ఒకటి తిరుమాలై అనే 45 పాసురాలు. ఇందులో తిరుమంత్రం, ద్వయమంత్రం, చర్మ శ్లోకాల అర్థాలు ప్రతిపాదింపబడ్డాయన్నమాట. రెండవది తిరుప్పల్లియోళిచ్చి, ఇది రంగనాథుని వారి మేలుకొల్పు. ఇందులో 10 పాసురాలు ఉన్నాయి. భక్తాంగ్రేణమైనటువంటి అతని యొక్క నక్షత్రం కోదండే జ్యేష్ఠ నక్షత్రే మండంగుడి పురోద్భవం చోళోర్వ్యా వనమాలాంశం భక్తపద్రేణుమాశ్రయే త్వమేవ మత్వా పరవాసువేశం రంగేశయం రాజవదర్హణీయం ప్రాబోధకీయోకృత సూక్తిమాలం భక్తాంగ్రిరేణు భగవంతమీఢే. ఇంతటితో విప్రనారాయణ చరిత్ర సంపూర్ణమండి. వేరొక ఆళ్వార్ చరిత్రతో మళ్ళీ కలుసుకుందామండి. ఉంటానండి. సూర్యకుమారి కందాళ. నమస్కారం.